Yamuna devi వాహనం ఏమిటో తెలుసా? యమునా దేవి వాహనం కూర్మం అంటే తాబేలు అనే విషయం చాలామందికి తెలియదు. తాబేలు అంటే కేవలం జంతువు కాదు, అది ఒక దార్శనిక సంకేతం. తాబేలు స్థిరత్వం, సహనం మరియు నిరంతర పురోగతికి సంకేతం. ఇవి యమునా నదికి ఎంతో దగ్గర లక్షణాలు. నెమ్మదిగానే కాని నిరంతరం ప్రవహించే యమునా నది జీవితంలో కూడా అలాగే ఉండాలని నేర్పుతుంది. వేగంగా కాకపోయినా నిలకడగా ముందుకెళ్లాలని. తాబేలు భూమి మరియు నీటిలో జీవించగలదు. ఇది భౌతికలోకం, భూమి మరియు పరమలోకం, స్వర్గం మధ్య బ్రిడ్జ్లా వారధిలా ఉంటుంది. యమునా దేవి భక్తుల మనసులో ప్రశాంతతను నింపేందుకు తన వాహనంగా తాబేలును ఎంచుకుంది. అది ఆమె స్వభావానికి పూర్తిగా అనుగుణంగా ఉంటుంది. ప్రజలు విశ్వసించేది దివ్యమైన స్థితిస్థాపకత్వానికి ఇదే సరైన ప్రతీక అని. తాబేలు మనకు నేర్పేది మనశ్శాంతి, సహనం మరియు స్థిరమైన అభివృద్ధి. ఇలాంటి పవిత్ర రహస్యాలు ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.